డిసెంబర్ పద్నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా సాగునీటి సంఘాల ఎన్నికలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోందని నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు ఎంపీడీఓ వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన తన కార్యాలయంలో N3 NEWS మాట్లాడారు. ఈ ఎన్నికలు సజావుగా జరిగేలా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను సిద్ధం చేసిందన్నారు. మండలంలో మొత్తం ఆరు సాగునీటి సంఘాల ఎన్నికలు నిర్వహించనున్నామన్నారు. ఈ ఎన్నికలలో మూడు వేల నాలుగు వందల తొంభై మూడు మంది ఓటర్లు పాల్గొని ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన కోరారు.
తోటపల్లిగూడూరు మండలంలో రేపు నీటి వినియోగదారుల సంఘాలకి ఎన్నికలు జరుగుతున్నాయి. మండలం మొత్తం మీద ఆరు సంఘాలు ఉన్నాయి. అందులో మాచర్లవారి పాలెం నీటి వినియోగదారుల సంఘానికి నన్ను ఎలక్షన్ అధికారిగా నియమించడం జరిగింది. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ ఎన్నికల ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ముందుగా రైతులందరూ సమావేశం అయిన తర్వాత ఈ సంఘంలో పన్నెండు టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఈ పన్నెండు మందిని అక్కడున్న అర్హత కలిగిన ఓటర్ లిస్టులో ఉన్న రైతులు ఎన్నుకుంటారు. ఎన్నుకోవడానికి గాను ఏకా సాధ్యమైనంత వరకు ఏకాభిప్రాయం ద్వారా ఎన్నిక జరిపేయడానికి కృషి చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా పోటీ చేయదలుచుకుంటే కూడా పోటీ నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ పన్నెండు నియోజకవర్గాలకు సంబంధించి, ప్రాదేశిక నియోజకవర్గాలకు సంబంధించి ఉదయం నామినేషన్స్ అయితే ఉదయం తొమ్మిది నుంచి వారిని అందరినీ ఒక చోట చేర్చి ఏకాభిప్రాయం ద్వారా ఎన్నిక కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలా కాకుండా ఎవరైనా పోటీ చేయదలుచుకుంటే వారికి చీటీలు ఇచ్చి ఆ చీటీల ద్వారా వారిని ఎవరిని ఎక్కువ మంది ఎన్నుకుంటే వారిని టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీ సభ్యులుగా ఎంపిక చేయడం జరుగుతుంది. తదుపరి సాయంత్రం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో అసాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ఆ పన్నెండు మంది టీసీ సభ్యులు ఒకరిని అధ్యక్షులుగాను ఒకరిని ఉపాధ్యక్షులుగాను ఎన్నిక చేయడం జరుగుతుంది. ఈ ప్రశాంతంగా ఎన్నికలు జరగాలని, సాధ్యమైనంత వరకు ఏకాభిప్రాయం ద్వారా ఎన్నిక నిర్వహించాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే రైతుల సంస్థలు కాబట్టి ఇది పోటీల కోసం అనేది కాకుండా అందరూ రైతులందరూ ఒక ఏకాభిప్రాయంతో వారి ఈ సంస్థని సక్రమంగా నిర్వహించడం కోసం వాళ్ళ వాటర్ యూజర్స్ సంఘాన్ని ఎన్నుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాను. ఇది ఎన్నికల అధికారిగా నేను ఎంపీడీఓ, నా పేరు కె వెంకటేశ్వరరావు. అదేవిధంగా అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్గా హౌసింగ్ ఏఈ రాజారావు గారిని నియమించడం జరిగింది. వీరితో పాటుగా ఒక ఎనిమిది మంది పోలింగ్ అధికారులుగా, అసిస్టెంట్ పోలింగ్ అధికారులుగా నియమించారు. అంటే నలుగురు పోలింగ్ అధికారులుగా ఉంటారు, వాళ్ళకి అసిస్టెంట్స్ ఇంకొక నలుగురు అసిస్టెంట్ పోలింగ్ అధికారులుగా నియమించడం జరిగింది. ఒక్కొక్క మూడు టీసీలకు కలిపి ఒక పోలింగ్ అధికారి, ఒక అసిస్టెంట్ పోలింగ్ అధికారి విధులు నిర్వహిస్తారు.